ఆంధ్రప్రదేశ్లో జరగనున్న ఎన్నికల కోసం ఇప్పటికే ప్రచార జోరును ప్రతిపక్ష పార్టీ టీడీపీ, అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ రెండూ పెంచాయి. కూటమిలో భాగంగా టీడీపీ టికెట్ కేటాయింపు విషయంలో తన సిట్టింగ్ సీట్స్ అనేవి ఇవ్వను అని ముందే చెప్పేసింది. దాంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్కు మాత్రం నష్టం జరగలేదు, కానీ తన అన్నయ్యకు మాత్రమే అనకాపల్లి సీటు విషయంలో అన్యాయం జరిగిందనే చెప్పాలి. మామూలుగా అయితే గుంటూరులో 2 టికెట్లు జనసేనకు రావాలి, కానీ టీడీపీకి సిట్టింగ్ సీటు కనుక పవన్ దాన్ని వదులుకోవాల్సి వచ్చింది. రాజమండ్రి రూరల్ సీట్ అనేది కందుల దుర్గేష్కి రావాల్సింది. ఆయన ఎప్పటి నుంచో పార్టీ కోసం కష్టపడుతున్నారు. కానీ సిట్టింగ్ సీట్ అని చెప్పి ఆ సీటు కూడా జనసేన త్యాగం చేయాల్సి వచ్చింది. కానీ టీడీపీకి మాత్రం రఘురామకృష్ణంరాజు కోసం సిట్టింగ్ సీటు వదులుకుంది అంటే రఘురామకృష్ణంరాజుకున్నంత విలువ కూడా పవన్ కళ్యాణ్కు లేదు అని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ తనని నమ్ముకున్న వేలాది మంది కార్యకర్తలను పక్కన పెట్టి టీడీపీ చెప్పిన దానికి ఒప్పుకుంటే ఆయన్ని కాదని రఘురామకృష్ణంరాజు కోసం సిట్టింగ్ సీటు మార్చాలని అనుకోవటం ఎంతవరకు సమంజసం అనేది తెలియటం లేదు. బీజేపీ జనసేన కలిస్తే ఒక మంచి ఓటు బ్యాంకు తయారయ్యేది. అలాంటిది జనసేనను టీడీపీతో పొత్తులో ఉంచటం అనేది జనసేనను కష్టాల్లో పడేసినట్టే అని స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఉగాది తర్వాత మరలా పార్టీలో చిన్న చిన్న మార్పులు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈసారైనా టీడీపీ కూటమిలో ఉన్న జనసేనకు చంద్రబాబు న్యాయం చేస్తారా లేదా? జనసేన బీజేపీతో మాత్రమే పొత్తులో ఉంటే కనీసం కొన్ని సీట్స్ గెలిచి చంద్రబాబునే తన దగ్గరికి వచ్చేలా చేసేదని టాక్ నడుస్తోంది. కానీ పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం వల్ల టీడీపీకి ఫేవర్ జరిగింది, కానీ జనసేనకి ఒరిగిందేమీ లేదని తెలుస్తోంది.